ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో రాముని యొక్క నామం గురించి తెలుసుకోబోతున్నాం. సకల లోకాలలో ఆదర్శ గుణాలు రాశిగా పోస్తే మనకు కనిపించేవాడు శ్రీరాముడు. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పదని చాటే కథలు చాలా ఉన్నాయి. రామనామం గొప్పతనం గురించి ముందు తెలుసుకుందాం. రామనామ గొప్పతనాన్ని వివరించే ఈ గాథ చదవండి. లంకా నగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తూ ఉంది. అయితే రాయిపై రామ అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే అది తేలిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడు, నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, నేనే రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. అంతే, శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలో వేసి చూశాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోతుంది. దీనిని చూసి ఆశ్చర్యానికి లోనైన రాముడు పక్కనే ఉన్న హనుమంతుడికి ఈ విషయాన్ని వివరించి ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించాడు. అప్పుడు రామ అనే నామం రాసి రాళ్లపై పైకి తేలుతాయి. మీరు వేసిన రాయిపైన రామనామం రాయలేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం ఇచ్చాడు. అంటే రాముడి కంటే కూడా రామనామం ఎంతో బలమైనదో కదా. నామ మంత్రం గురించి తెలుసుకుందాం. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే 13 అక్షరాల నామ మంత్రం. దీనిని పఠించడం వల్ల కూడా విశేషమైన పుణ్యఫలాలు కలుగుతాయి. సమర్థ రామదాసు ఈ మంత్రాన్ని 13 కోట్లు జపించి శ్రీరాముడి ప్రత్యక్ష దర్శనాన్ని పొందినట్లు పురాణ కథనం చెబుతుంది. ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండటం శ్రీరామ రక్ష. రామకోటి చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. అంటే ఈ రామ అనే నామము లక్ష కోటి రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాలను నశింపచేస్తుందని స్వయంగా ఆ పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లు భవిష్యోత్తర పురాణంలో ఉమామహేశ్వర సంవాదంలో వివరించబడింది. రామకోటి రాయటం అనాది నుంచి మన దేశంలో ఉన్న ఆచారం. చాలామంది శ్రీరామనవమి నాడు రామకోటిని రాయటం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగిస్తారు. అయితే ఈ శ్రీరామనవమి రోజే కాకుండా ఎప్పుడైనా శ్రీరామకోటి రాయటం మొదలు పెట్టవచ్చు. రాసేవారు కొన్ని నియమాలను పాటిస్తే శ్రీరాముడి కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి. రామకోటిని రాయటం ప్రారంభించే రోజు ఉదయం పుస్తకానికి పసుపు రాసి అలాగే కుంకుమను పెట్టి దేవుడి వద్ద ఉంచి శ్రీరాముని అష్టోత్తరాలతో పూజించి రామకోటిని నిర్మలమైన మనస్సుతో రాసేందుకు అవసరమైన శక్తిని ప్రసాదించవలసిందిగా ప్రార్థించాలి. పూజ అనంతరం దేవుడి వద్దే కూర్చొని రామకోటి రాయటం మొదలు పెట్టాలి. రామకోటిని రోజులో ఏ సమయంలోనైనా రాయవచ్చు. శుభ్రత, పవిత్రత ముఖ్యం. రామకోటిని రాసే సమయంలో ఏకాగ్రతతో ఉంటూ శ్రీరామ అని మనస్సులో స్మరిస్తూ రాయాలి. రామకోటిని పుస్తకంలో ఇతర విషయాలు ఏమీ రాయకూడదు. పుస్తకాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. శ్రీరామకోటిని రాసేందుకు కలాన్ని కూడా ప్రత్యేకంగా ఉంచడం చాలా మంచిది.
1,00,000 పూర్తి అవుతూనే పుస్తకానికి దేవుడి వద్ద ఉంచి పూజలు చేయటంతో పాటు రామాలయాలను దర్శించడం చాలా మంచిది. అలాగే రామకోటిని రాయటం పూర్తవుతూనే పని అయిపోయిందని పుస్తకాన్ని ఎక్కడ పడితే అక్కడ పడివేయకూడదు. భద్రాచలం ఆలయానికి కానీ, రామకోటి పుస్తకాలను స్వీకరించే ఇతర ఆలయాలకు కానీ, ధార్మిక సంస్థలకు కానీ సమర్పించాలి. ఇదేది వీలు కాకుంటే ఏదైనా పవిత్ర నదిలో పుస్తకాన్ని నిమజ్జనం చేయవచ్చు. ఈ విధంగా రామకోటిని వ్రాయటం వల్ల కష్టాలు దరిచేరవు. సకల రోగాలు పాపాలు నశించి అనంతమైన పుణ్యఫలాలు లభించడంతో పాటు సర్వ అభిష్టాలు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతటి శక్తివంతమైన రామనామం జపం వీలున్నప్పుడు చేద్దాం. శ్రీరామ హనుమంతుల కృపకు పాత్రులవుదాం.